అదానీ గ్రూప్ నుంచి లంచం తీసుకున్నారనే ఆరోపణలపై జగన్ను ఈడీ ఎందుకు ప్రశ్నించడం లేదని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడు బీవీ రాఘవులు అన్నారు. అదానీతో జగన్ కుమ్మక్కై ప్రజలపై భారాలు మోపేలా చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని చంద్రబాబును రాఘవులు కోరారు.
ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కాదు, ఈ స్వచ్ఛమైన లంచం. అంటే రూపాయి తొంభై తొమ్మిది పైసలకు వచ్చే విద్యుత్తుని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొనుగోలు చేసే పత్తులు ఒప్పందం చేసుకోవడం ద్వారా ఒక లక్ష కోట్లకు పైగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీదనే పడబోతుంది రాబోయే ముప్పై సంవత్సరాల్లో. ఆ రోజు మోడీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మంచి దోస్తులు, ఈ రోజు కూడా దోస్తులే. అదానీ మీద చర్యలు తీసుకుంటేనే సరిపోదు, ఇక్కడ ముడుపులు పుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఈడీలు, సిబిఐలు ఎందుకు తటపటాయిస్తున్నాయి? మోడీ గారు సమాధానం చెప్పాలి. ఈ పాటికి వాహనాలు వేసుకొని ఇళ్ల చుట్టూ ముట్టేస్తారు మిగతా వాళ్ళైతే. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పట్ల ఎందుకంత ఉదాసీనంగా మోడీ గారు వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఆశ్చర్యకరంగా ఉంది.